Hi viewers, ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతుంది? ఏపీలో వైసీపీ వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ ఓటమి తెలిసిపోయిందా, అర్థమైపోయిందా? ఇప్పుడు మనం గనక తిరగబడకపోతే, ఇప్పుడు మనం గనక అవతల కనుక బెదిరించకపోతే, భయపెట్టకపోతే రేపు వాళ్ళు గెలిచిన తర్వాత మనం బతకనివ్వరని చెప్పేసి ఈ రకం చేస్తున్నారంటే అవును అన్నట్టుగానే ఉంది. Gurajala, Macherla, Narasaraopet one forty four section Palnadu జిల్లా అంత ఇప్పుడు ఎమ్మెల్యేని హౌస్ అరెస్ట్ చేసి పెట్టారు. చంద్రగిరికి సంబంధించి పులివర్తి నాని పద్మావతి మహిళా యూనివర్సిటీలో స్ట్రాంగ్ రూమ్లు అంటే వాటిని చూస్తాను కానీ వెళ్ళాడు. అరే తిరిగి వస్తుంటే ఆయన మీద మొత్తం భయంకరంగా దాడండి. చంద్రగిరి ఎవరంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన అనుచరులట. అచ్చే పులివర్తి నాని పాపం ఇప్పుడు అనకూడదు కానీ చావు తప్పిపోయి కన్నులు అట్టపోయింది అన్నట్టు అయిపోయింది ఆయన పరిస్థితి. ఆయన కారు తగలబెట్టేశారు, చంపడానికి వచ్చేసారు ఆయన మీదకి అసలు. ఇలా ఏపీ వ్యాప్తంగా చూస్తూ ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఎంత భయం అంటే కొంతమంది ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కొంతమంది మనం ఇక్కడే ఉండక తప్పదనుకున్న వాళ్ళు మాత్రం అక్కడే ఉండి టీడీపీలో భయపెడతా ఉన్నారు. రేపు ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో వచ్చింది. అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఆయనైతే రూల్స్ ఫాలో అవుతాడు. సో మనం సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఈలోపు మనమే తిరగబడకుండా ఉండాలంటే ఇది తప్ప వేరేది ఏం చేయలేము అన్నట్టు వైసీపీలు చేస్తూ ఉన్నారు. టీడీపీలు కొన్ని చోట్ల ఏ మాత్రం వాళ్ళు తగ్గకుండా వాళ్ళు తిరగబడతా ఉన్నారు. దానివల్ల సామాన్యులు అలలాడిపోతూ ఉన్నారు. అండ్ ఇంకొక న్యూస్ చూసా, అబ్బా ఇది మరీ ఘోరం అసలు. మరి వాంటెడ్గా ఇచ్చారో నిజమో తెలీదు. వాడేమో టీడీపీ ఫ్యాన్ అట, వాళ్ళమ్మ వైసీపీకి ఓటేసిందని చెప్పేసి ఆమె చంపేశాడు వాడైతే తాగొచ్చి. నెల్లూరు జిల్లాలో టీడీపీకి ఓటేసారని వాళ్ళ మీద వైసీపీలు దాడులు తెగబడ్డారు. పాపం అక్కడ ఆమె గర్భిణీ కూడా. సో ఇలా ఇండివిజువల్గా పార్టీల వారికి విడిపోయి అల్లల్లాడుతున్న కొంతమంది, కొట్టుకున్న కొంతమంది, చంపుకున్న కొంతమంది, ఇక పార్టీల వారీగా గ్రూపులు గ్రూపులుగా కొట్టుకుంటున్న కొంతమంది, చంపుకున్న కొంతమంది. ఏంది అసలు ఏ ప్రశ్న ఏం జరుగుతుంది? నిజంగా ఘోరాతి ఘోరమయ్యే బాబు. నేను గతంలో నాకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలప్పటి నుంచి నాకు ఐడియా ఉంది. అప్పుడు నేను ఐదో తరగతి. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై సంవత్సరాల నాలుగు పద్నాలుగు ముప్పై సంవత్సరాలు. ఈ ముప్పై సంవత్సరాలలో జరిగిన ఎన్నికలు మొత్తం చూస్తున్నా. ఎంత దారుణంగా అయితే నాకు తెలిసి ఏపీలో ఎప్పుడు జరగల గొడవలు, విధ్వంసాలు, కొట్టుకోటాలు, చంపుకోటాలు. అరే ఆడోళ్ళు మొగలను కూడా చూడకుండా దారుణ దారుణంగా గొడ్డలు ఏంటి, కత్తులు ఏంటి, కర్రలు ఏంటి, బాంబులు ఏంటి, అసలు ఏంది అసలు? జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చినందుకు ప్రజల్లో తెచ్చిన మార్పు ఇదే, ఇంత దారుణమా? నూటికి నూరు శాతం రేపు ఎన్డీఏ గవర్నమెంటే వచ్చింది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. అలా కాని పక్షంలో అసలు ఏపీని మనం ఊహించలేం ఎలా ఉండిద్ది ఏంటన్నది కూడా. ప్రజలైతే ఇన్ కేస్ ఈ వైసీపీ కనుక గెలిస్తే నాకు తెలిసి న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఊరు వదిలిపెట్టి ఎక్కడొక్కడ పనులకు వెళ్ళిపోతారు. ఒకవేళ కూటమి కనుక గెలిచినట్టయితే ఎవరైతే అరాచకాలకు పాల్పడ్డ ఉన్నారో YCP Batch వాళ్ళు వెళ్ళిపోతారు ఊళ్ళు వదిలిపెట్టి.
లేదంటే తప్పు అయిపోయిందని ఒప్పుకొని జైలు లొంగిపోయి జైలు కన్నా పోతారు. చంద్రబాబు నాయుడు వస్తే లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంటుంది. జగన్ రెడ్డి మరలా కనుక వస్తే ఇంకా ఊహించలేం. బీహార్ కదా కదా ఇంకా దానికన్నా ఘోరంగా అయితే తయారైంది. బట్ ఏపీలో ప్రజెంట్ జరుగుతున్న అన్నీ చూస్తూ ఉంటే నిజంగా నేను పుట్టిన రాష్ట్రం మీద అన్నపూర్ణ ఈ భారతదేశంగా చెప్పుకునే ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఎట్టుందా, ఎందుకు ఏంది అంటే జగన్ రెడ్డి పరిపాలన వల్ల. అందుకే ఈ ఐదు సంవత్సరాల్లో ఏ రోజు కూడా జగన్ రెడ్డి పరిపాలన చూసి వావ్ సూపర్ అని నేను ఏ రోజు అనుకోలే. ఎక్కడ ఒకటి రెండు పథకాలకు సంబంధించి అన్నా అందులో లూప్ హోల్స్ సంబంధించి కింద ఎవరో కామెంట్ చేస్తూనే ఉన్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి వైసీపీ మరల ఎవరైనా ఓట్లు కనుక వేసి ఉంటే ఒక్కసారి ఏపీలో ఈరోజు ఏం జరుగుతుంటే మీరే క్రాస్ చెక్ చేసుకోండి. అటువంటి వాళ్ళకు ఓటు ఎందుకు వేసామని చెప్పేసి మీ మనసు మమ్మల్ని బాధ పెట్టున్నా బాధ పెడుతున్నా చిచ్చి మేము కరెక్ట్గానే వేసాం మీకు అనిపించినా మీ మనస్సాక్షి చెప్పింది కదా, దాని తగ్గట్టు నడవండి. బట్ రాష్ట్ర అభివృద్ధిలో భాగం కండి, అందరితో కలిసిమెలిసి బతకండి. అంతే తప్ప ఈ రాజకీయ నాయకుల యొక్క స్వార్థానికి వాళ్ళు నాయకులు బాగానే ఉంటారు, కింద ఉన్న మీరు మాత్రం కొట్టుకొని తిట్టుకొని బంధాలు బంధుత్వాలు అన్నీ వదిలిపెట్టేసి లేనిపోయిన సమస్యలతో ఇరుక్కోకండి.